హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ములక్కాడ కోడిగుడ్డు కలిపి ఎంతో కమ్మగా ఏ మసాలాలు యూజ్ చేయకుండా కర్రీ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రోటీలో కానీ దేంట్లో తిన్నా చాలా బాగుంటుందండి. వీడియో మొత్తం చూసిన తర్వాత డెఫినెట్గా మీరు ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ఈ మునక్కాయ కోడిగుడ్డు కర్రీ ఎలా చేయాలనేది చూపించేస్తాను, పదండి. ఫస్ట్ బాగా పండిన ఒక 2 టమోటాలు, ఒక పెద్ద సైజు ఆనియను, ఒక 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మునక్కాయను తీసుకొని ఈ సైజులో కట్ చేసుకొని వాటర్లో వేసేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఈ మునక్కాడ పైన ఒక లేయర్ తొక్కలాగా ఉంది కదా, దీన్ని తీసేస్తూ ఉంటారు. అది తీసేయకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే తీయట్లేదు, అలాగే వేసేస్తున్నాను. నెక్స్ట్ ఒక 3 ఎగ్స్ తీసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా ఉడికించుకున్న ఎగ్స్కి ఒక ఫోర్క్ తీసుకొని అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం కర్రీలో వేసినప్పుడు గుడ్డు లోపల వరకు వెళ్ళి మనం తినేటప్పుడు ఎగ్స్ అనేవి మంచి టేస్టీగా ఉంటాయి. ఇలా ఎగ్స్ మొత్తం ఘాట్లు పెట్టుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకోండి. ఈ ఆనియన్స్ త్వరగా వేగడానికి ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇవి వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి ఇలా లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోండి. ఈ టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత బాగా గుజ్జు గుజ్జుగా గ్రేవీగా రావాలండి. అలా వస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అలా రావాలి అంటే పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. చూసారు కదా, టమాటాలు ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత మునక్కాళ్ళు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం. నేను ఇక్కడ 1 స్పూన్ కారం వేస్తున్నాను, మీ టేస్ట్కు తగినట్లుగా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ఇంకొక 2 నిమిషాల పాటు మునక్కాళ్ళని ఆయిల్లో మగ్గనివ్వండి. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం మునక్కాళ్ళకు బాగా పట్టి మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక 2 నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులో ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసేసేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ రానివ్వండి.
మునక్కాళ్ళు కొంచెం సన్నగా ఉంటే నార్మల్గా ఉడికించేసుకోవచ్చు. కాకపోతే ఇవి కొంచెం లావుగా ఉన్నాయి కదా, అందుకే కుక్కర్లో వేసానండి. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత ఓపెన్ చేసేసుకొని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. లేదు మేము ఇందులోనే ఉంచుకుంటామంటే అలా అయినా ఉంచుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకోండి. మనం మునక్కాళ్ళు బాగా ఉడికించుకున్న తర్వాత ఫైనల్ స్టేజ్లో ఎగ్స్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం ముందుగానే వేసుకుని ఉడికించుకోవడం వల్ల ఎగ్స్ ఎక్కువగా ఉడికిపోతాయి. అందుకని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, కర్రీలో కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నాయి కదా, ఇలా ఉంటే కర్రీ అస్సలు బాగుండదండి. అలాంటప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు కొంచెం కర్రీ చిక్కబడే వరకు ఉడికించుకోండి. కొంచెం గ్రేవీగా ఉంటేనే మనం రైస్లో వేసుకుని తిన్నప్పుడు కర్రీ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది వేడి మీద ఉంది కదా, కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇంకా బాగా చిక్కబడిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకున్నట్లయితే ఎంతో రుచికరమైన మునక్కాడ కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. కర్రీ ఎలా చేసామో వీడియో మొత్తం చూశారు కదా, వెంటనే మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని తింటే చాలా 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 బాగుంటుందండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. చాలామంది కర్రీలో మసాలాలు వేస్తే తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుంది. డెఫినెట్గా అయితే ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. Thank.